టాలీవుడ్లో richest hero born with golden spoon ఇండస్ట్రీలోకి వచ్చి 10 ఏళ్లవుతుంది. కానీ ఇంతవరకు స్టార్డమ్ మాత్రం అందుకోలేదు. ఇంతకీ ఎవరా హీరో? టాలీవుడ్లో చాలా మంది యంగ్ హీరోలు ఉన్నారు. హిట్లు, ఫ్లాప్ అన్న తేడా లేకుండా మంచి మంచి కథలను సెలెక్ట్ చేసుకుని సినిమాలు చేసేవారు ఎంతో మంది ఉన్నారు. కానీ వారిలో చాలా మంది స్టార్డమ్కు చాలా దూరంగా ఉన్నారు. ఎంత ప్రయత్నం చేసినా సాలిడ్ హిట్ పడక కెరీర్ లాస్ అవుతున్న హీరోలు కొందరు. అలాంటి వారిలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే యంగ్ హీరో కూడా ఉన్నారు. గోల్డెన్ స్పూన్తో పుట్టిన ఈ హీరో వందల కోట్ల ఆస్తి ఉంది. కానీ స్టార్ హీరో స్టేటస్ మాత్రం సంపాదించుకోలేకపోయారు. ఇంతకీ ఎవరా హీరో? హీరో ఎవరో కాదు, sharvanandh గారు. అవును, sharvanandh గారుకు సాలిడ్ హిట్ పడడం లేదు. కానీ అతను సెలెక్ట్ చేసుకునే కథలు మాత్రం అద్భుతంగా ఉంటాయి. మొత్తంగా కమర్షియల్ ఆలోచనలు లేకుండా ఆడియన్స్కు మంచి సినిమాను ఇవ్వాలన్న ఉద్దేశంతో సినిమాలు చేస్తూ ఉంటారు sharvanandh గారు. అందుకే చాలా సెన్సిబుల్గా ఉండే జర్నీ, శతమానం భవతి, రన్ రాజా రన్, మహానుభావుడు లాంటి సినిమాలు sharvanandh గారి నుంచి వచ్చాయి. అయితే ప్రస్తుతం టాలీవుడ్ పాన్ ఇండియా స్థాయిలో సత్తా చాటుతుంది. కమర్షియల్ సినిమాలు రాజ్యమేలుతున్నాయి. పాన్ ఇండియా హీరోల మధ్య ఈ యంగ్ స్టార్ సినిమాలు కనిపించడం లేదు. చాలా కాలంగా sharvanandh గారు సాలిడ్ హిట్ కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మహానుభావుడు సినిమా తర్వాత sharvanandh గారి ఖాతాలో క్లీన్ హిట్ లేదనే చెప్పాలి. sharvanandh గారు బ్యాక్ గ్రౌండ్ చాలా పెద్దది. చాలా పెద్ద బిజినెస్ కుటుంబంలో పుట్టారు. కోట్ల వ్యాపారాలు వారి ఫ్యామిలీలో ఉన్నాయి. అయినా సరే అవన్నీ తమ పేరెంట్స్వే కానీ నావి కాదు కదా అంటారు sharvanandh గారు. తాను తన స్వశక్తి మీదనే లైఫ్ లీడ్ చేస్తానంటారు. ఇన్నేళ్లు అవుతున్నా sharvanandh గారుకు మాత్రం స్టార్డమ్ వరించడం లేదు. ఇప్పటికీ సినిమాలు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ యంగ్ హీరో చేతిలో 3 సినిమాల వరకు ఉన్నట్లు తెలుస్తోంది. మరి చూడాలి ఈసారి అయినా sharvanandh గారు హిట్ కొడతారో లేదో.